హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాటేయటానికి వస్తున్నారు అనేసి మా వారు చెప్తే రోజు కంటే ఒక అర్ధ గంట ముందే లెగిసి పనులన్నీ కానిచ్చేసుకొని రెడీ అయ్యానమాట. తీరా చూస్తేనేమో ఈరోజు రావట్లేదండి. రాత్రి వర్షం పడటం వల్ల మా సొంతాలే ఉన్నాయి, కొన్ని వేసుకున్నాయి, అవి కంప్లీట్ చేసుకుని రేపు పక్కా వస్తామని అయితే చెప్పారు. అయితే ఇక మా వారు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎందుకంటే ఒక మడి దుగాలు వేయాల్సి ఉందన్నమాట, అది వేయలేదు కదా, సరే అది కంప్లీట్ అయ్యిద్ది అనేసి భోజనం చేసేస్తే ఆయన వెళ్ళారనమాట. ఇక ఆయన వెళ్ళిన తర్వాత నేనైతే ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర కట్ చేసుకొని ఆమ్లెట్ వేసుకుంటున్నాను. ఊరికి వెళ్ళే పని ఉందండి, అది కంప్లీట్ అయ్యి వచ్చాక డైట్ మళ్ళీ ఒక మంత్ స్టార్ట్ చేసి ఇంకొక నేను అసలు రీచ్ అవ్వాలనుకున్న కేజెస్కి అయితే రీచ్ అవ్వాలి అనేసి ఫిక్స్ అయ్యాను అనమాట. ఇక్కడ వచ్చేసి పెనం స్టవ్ మీద పెట్టేసుకుని నెయ్యి వేసుకుంటున్నాను. వ్యవసాయం అంటే అందరూ అనుకునే అంత సింపుల్ కాదు అండ్ హార్డ్ కాదు, నేను ఒప్పుకుంటాను. సీజన్కి తగ్గట్టుగా మనం ప్రతి ఒక్కటి చేసుకుంటూ వెళ్ళినా కానీ దేవుడు కూడా కరుణించాలి అన్నట్లుగా ప్రతి ఒక్క విషయంలోనూ ముడిపడి ఉంటుంది భగవంతుడితోనే. నిజం చెప్పాలంటే ఇంకా మనం కష్టపడితే సాధించవచ్చు అనుకున్నది జాబుల విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, మిగిలిన ఏ బిజినెస్ విషయంలో అయినా ఒప్పుకుంటాను. కానీ వ్యవసాయం మాత్రం లక్కు మీదే ఆధారపడి ఉంటుంది 100కి 100% కూడా. ఎందుకంటే టయానికి మనం నాటేయగలగాలి అంటే ముఠా దొరకాలి, ట్రాక్టర్లు దొరకాలి, వర్షాలు పడి మళ్ళా నిండా నీళ్ళు ఉండాలి, తర్వాత దానికి ఎటువంటి చీడపీడలు ఉండకూడదు. కలుపులు తీయటానికి కూడా జనాలు రావాలన్నా అంతే, ఎందుకంటే ఒక మనిషి వెళ్ళి ఒక 2-3 ఎకరాలు ఉన్న వాళ్ళు తీసుకోలేరు కదా, కొద్ది కొద్దిగా రోజు చేసినా అది ముదిరిపోతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఆ పురుగు మందులు అవి వాటి గురించా, మళ్ళీ తర్వాత తీరా పంట అంతా పండిన తర్వాత దానికి టయానికి ట్రాక్టర్ దొరకాలి, మళ్ళీ కోసే మిషన్ దొరకాలి, మళ్ళీ ఆ గడ్డి కూడా ఇంటికి రావాలంటే తోలే జనాలు ఉండాలి. ప్రతి ఒక్క దానికి కూడా మనం లక్కు మీద ఆధారపడి ఉండేది ఏంటి అంటే కనుక 100కి 100% వ్యవసాయం అనే చెప్తాను. నువ్వు చేసే ఓపిక ఉన్నా కానీ నీ దగ్గర అన్ని పనిముట్లు ఉండవు, అన్నీ చేయలేవు, అదే వ్యవసాయం అంటే. ఇంకా దానికి తోడు అసలు ఫిస్ట్ చెప్పానా అండి, కొన్నిసార్లు మన చుట్టుపక్కల వాళ్ళు కూడా మనకి ఆ దుగాల కాడని, మడవల కాడని, లేకపోతే చెరువు నీళ్లు తూములు కాడనేసి ఇలాంటి కొంచెం ఇదిగా తయారయ్యి ఇది చేస్తూ ఉంటారనమాట. మేము నాటేయటానికి ఒక సంవత్సరం పడ్డ స్ట్రగుల్స్ మామూలుగా కాదనమాట. ఒక అందరూ వేసిన దానికంటే 10 రోజుల తర్వాత మేము వేసుకోవాల్సి వచ్చింది. అప్పటి నుంచి మేము ఫిక్స్ అయిపోయాము, చుట్టుపక్కల వాళ్ళతో సంబంధం లేకుండా మనది మనం చేసుకుంటూ పోవాలి, అప్డేటెడ్గా ఉండాలి అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి నేను అవన్నీ కట్ చేసిన తర్వాత వాటర్ తాగాను. మార్నింగ్ ఒక లోటా తాగాను, మళ్ళీ వాటర్ తాగలేదండి, అందుకని ఇంకో లోటా తాగేసి నేనైతే షాప్లోకి వచ్చారని సరుకులు ఇవ్వటానికి అయితే వచ్చానమాట. నాకు కూరగాయ మొక్కల సంగతి ఏమో తెలియదు, ఒక్కొక్కసారి ఏమో స్టవ్ ఆఫ్ చేసి వస్తాను, ఒక్కొక్కసారి ఆఫ్ చేయకుండా అవే కుక్ అవుతాలే అని నిదానంగా పెడతాను. అదేంటో తెలియదు, ఆ నిదానంగా పెట్టినప్పుడే మంట ఎక్కువైపోయి మాట సచ్చుతూ ఉంటాయన్నమాట.
ఇంకొక విషయం చెప్పానండి, షాప్ విషయంలో కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు షాప్ ఓకేనా అక్క ఎలా ఏంటి అనేసి. అది కూడా ఒక విషయం చెప్పానా, షాప్ కూడా అంత పర్ఫెక్ట్ ఏం కాదు. మాకు సెంటర్ చాలా దగ్గర దగ్గర అంటే కనుక 1.5 కిలోమీటర్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి బండే ఉంటుంది మ్యాక్సిమం. ఇప్పుడు విలేజ్లో కానీ సిటీలో కానీ బండి లేని ఇల్లు అంటూ లేదనమాట. ఇంకా చెప్పాలంటే మా అమ్మ వాళ్ళకి ఒక్కరికే లేదు, మా నాన్నకి బండి రాదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళ ఇంటి దగ్గర బండి అయితే కామన్గా ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏంటి బర్రనని సెంటర్ కురికేస్తూ ఉంటారు. మధ్యలో ఉన్న డబ్బీ కొట్ల దగ్గర ఆగితే 2-3 రూపాయలు వాళ్ళకి ఎందుకు పెట్టాలి అనేసి, కాలే పెట్రోల్ గురించి కంటే వాళ్ళు ఇక్కడేదో మింగేస్తారు అన్న ఫీలింగే ఉంటుంది. నిజం మాట్లాడుకుందాం, ఒకవేళ మేము కూడా బడ్డీ కొట్టు పెట్టకపోతే నా ఫీలింగ్ కూడా అలాగే ఉంటదేం కాదని నేను అనను అనమాట. ఇక బడ్డీ కొట్టు ఎలా ఉంటదంటే సెంటర్ నుంచే తెచ్చుకుంటాం మ్యాక్సిమం, చిన్న కొట్టే కాబట్టి మనం బయట నుంచి వేయించుకోవటానికి వీలు ఉండదు. వాళ్ళు ఏం చేస్తారో ఒక 2 రూపాయలు తగ్గించి, అంటే బయట వాళ్ళకి ఇచ్చే కంటే ఒక 2-3 రూపాయలు తగ్గించి మనకి ఇస్తారు. మనం వచ్చిన తర్వాత ఆ 3 రూపాయలు చూసుకొని వాళ్ళతో పాటు ఇవ్వాలని చూస్తాం. ఒక్కొక్కసారి ఏంటంటే మన దగ్గర 2 కేజీలు కందిపప్పు తీసుకొని వస్తామా, ఆ కందిపప్పు అవ్వక మునుపే వాళ్ళ దగ్గర బస్తాలు అయిపోతే కొత్త స్టాక్ వచ్చింది, వాళ్ళ రేట్లు కూడా తగ్గొచ్చు. మనం తెచ్చిన రేటు కంటే తగ్గించి అమ్మలేము, పెంచి అమ్మలేము. ఇట్లా మన సమస్య ఎలా ఉంటదంటే నిజంగా చెప్తున్నా, సమ్ టైమ్స్ వచ్చి అంటారు ఎంత కేజీ అంటారు, ఇంత అని చెప్పాను అనుకోండి, పావు కేజీ ఎంత అంటారు, ఇంత అని చెప్పాను అనుకోండి, అయితే 10 రూపాయలు అంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా ఎదుర్కోవాలి. మీకు తెలుసా ఇప్పుడు పచ్చిమిరపకాయల కాస్ట్ ఎంత ఉంది? నిజం చెప్పాలంటే 100, 120 అమ్మిన రోజులు కూడా ఉన్నాయి ఈ 10-15 రోజుల్లో. అవునా? వచ్చి 5 రూపాయలు పచ్చిమిరపకాయలు ఇవ్వమంటే ఏమి ఇవ్వాలి చెప్పండి, ఎన్ని వస్తాయి చెప్పండి? మళ్ళీ ఒకవేళ 5, 6 వచ్చినాయి చేతికి ఇచ్చినాం అనుకోండి, ఇన్నే వచ్చినాయి ఇంక 2 ఇవ్వచ్చుగా అంటారు. ఎలా ఉంటుందో తెలుసా బడ్డీ కొట్టే వ్యవహారం, చాలా సఫర్ అవ్వాలన్నమాట. ఏదో పేరుకే బడ్డీ కొట్టు, మీ ఊర్లో ఎటువంటి షాప్ లేదు, మినిమం 5-6 కిలోమీటర్ల పైనే వెళ్ళాలి అనుకుంటే బడ్డీ కొట్టు పెట్టుకోవాలి, కానీ లేకపోతే పెట్టుకోకూడదు. నేనేంటంటే యూట్యూబ్ ఎన్నేళ్ళు చేస్తాం అన్న ఫీలింగ్తో మా వారు పెట్టనన్నా నేను బతిలాడి పెట్టించుకున్నా. ఎన్నోసార్లు చెప్పా తీసేయండి నా వల్ల కావట్లేదు వాళ్ళు అనే మా లైక్ ఇలా వచ్చి అడుగుతున్నప్పుడు 5 రూపాయలు పెట్టండి, 5 రూపాయలు శనగ్గింజలు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి తెలుసా. 140, 120 రూపాయలు శనగ్గింజలకి 5 రూపాయలు ఇవ్వమంటే ఎన్ని ఇవ్వాలి చెప్పండి? 5 రూపాయలు ఎల్లిపాయలు అంటారు, 250, 280, 300 వరకు వెళ్ళినాయి ఎల్లిపాయలు. 5 రూపాయలు ఎల్లిపాయలు అంటే ఎలా ఇవ్వమంటారు? అట్లా ఉంటది అనమాట షాపు వ్యవహారం అయితే. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఇది ఆమ్లెట్ కంప్లీట్ అయ్యింది. గుడ్లు రెండే ఉన్నాయి, ముక్కలు ఎక్కువైపోయినాయి, మీకు అర్థమైంది కదా, అందుకోసం అనేసి కొంచెం ఆమ్లెట్ కామ్లెట్ అయిపోయింది, అదైతే తింటున్నాను. అది కూడా మీరు చూసారు కదా, ప్రైమ్లో మూవీ పెట్టుకొని చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాను అనమాట. ఇక నేనేంటంటే మళ్ళీ డైట్ స్టార్ట్ చేయాలి, అప్పుడు కొంచెం రైస్ క్రేవింగ్స్ ఉండకుండా ఆ రైస్ తీసుకోకుండా ఇలా ఆమ్లెట్ అనో కర్రీనో ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటూ ఫ్రూట్స్ తినుకుంటూ అలవాటు చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 4 అయ్యిందండి. సంయుక్త ఇక 1 అవర్లో వచ్చేసిద్ది అనమాట. అందుకోసం అనేసి బట్టలన్నీ తీసుకొచ్చి కొంచెం తడిగా ఉన్నాయేమో ప్యాంట్ పైన ఉంటది కదా, అక్కడ తడిగా ఉన్న ప్లేసెస్ ఏం తిప్పేస్తున్నాను. మిగిలిన బట్టలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో పడేసుకుంటున్నాను అనమాట. ఉన్న కొద్దిగా కొంచెం చలి ఇదవుతుంది. మార్నింగ్ వేసినా కానీ కొన్ని బట్టలు ఎండట్లేదు, ఎందుకనో మరి వాతావరణం కూడా చేంజ్ వచ్చేసింది కదా, కారణాలు అయ్యే అయి ఉంటాయి, కొన్నిసార్లు ఎండట్లేదు అనమాట. ఇక ఏం లేదండి, చిక్కుడు తీగ ఒకటి పాదులో పెట్టాను అనమాట. అది అన్ఎక్స్పెక్టెడ్గా బాగా వర్షాల కారణంగా మస్తు వచ్చేసింది. కానీ నేను ఎన్నిసార్లు పక్కనే ఉన్న జామ చెట్టుకు పాకిస్తున్నా అస్సలు పాకట్లేదు. ఇక ఇలా కాదు అని ఒక కొస తీసుకొచ్చి దానికి లైట్గా మరి ఓ బిగదీసి ఊపిరి పోయే అంత బిగదీయకుండా లైట్గా బిగదీసి దాన్ని ఇప్పుడు చెట్టు మీదకైతే మళ్ళీస్తున్నాను. ఎంతవరకు ఇది సక్సెస్ అయిద్దో నాకు తెలియదు. దాన్ని అయితే మళ్ళించి ఆ చెట్టు కొమ్మకైతే ముడేసేసాను అనమాట. ఇక మా డ్రాగన్ చెట్ల గురించి అడగకండి ప్లీజ్, అవి పొడుగ్గా సాగిపోయి ఆడాడ చచ్చిపోయి అన్నట్టు ఇరిగిపోతున్నాయి. నేను మా వారిని ఎన్నిసార్లు చెప్పినా కానీ వాటికి ముళ్ళు ఉన్నాయి, అవి ఎలా వేయాలి, ఇయే క్వశ్చన్లు అడుగుతున్నారు తప్ప వాటిని జాగ్రత్త చేయట్లేదు. చాలా మంది వచ్చిన వాళ్ళు ఇవి ఇలా పెంచకూడదు, కింద ఇలా పెంచాలి అలా పెంచాలి అంటున్నారు. మరి నాకు తప్పట్లేదండి, ఏం చేసాను చెప్పండి. సిచ్యువేషన్ తేటానికి తీసుకొచ్చేసాను కానీ సిచ్యువేషన్ అసలు బాగాలేదు, అందుకోసం అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి ముళ్ళు అయితే గుచ్చుకుంది, అదే చూస్తున్నాను ముళ్ళు ఏమైనా ఉందా తీయాలా అనేసి. ఆ తర్వాత మొత్తం గిన్నెలన్నీ బయట వేసుకుంటున్నాను. మ్యాక్సిమం సంయుక్త వచ్చిన తర్వాత గిన్నెలు తోమేసుకుంటానండి, ఎందుకంటే ఉదయం టీ గిన్నెలు తోమేస్తాను కాబట్టి. సంయుక్త వచ్చాక అనుకోండి తన బాక్సెస్, వాటర్ బాటిల్, ఇవి స్నాక్స్ బాక్స్ అవన్నీ కూడా ఒకేసారి తోమేసుకోవచ్చు. లేదు అంటే కనుక కొంచెం మళ్ళీ అవి ఒకసారి ఇవి ఒకసారి తోమాలంటే రోజుకు 4-5 సార్లు తోమిన ఫీలింగ్ వస్తుంది. అందుకోసం అనేసి ఇక మిగిలిన అన్నాన్ని అయితే ఒక గిన్నెలో పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. మా వారికి పెడతాను, లేకపోతే కనుక అన్నం ఉడికిన తర్వాత దాని మీద పక్కకు పెట్టి ఉంచుతాను, వేడైపోద్ది కదా అందుకోసం అనేసి. ఇక నేనే నైట్ మ్యాక్సిమం అన్నం తినట్లేదు, లేకపోతే అసలు ఎవరికి పెట్టను, నేనే తినేస్తాను అనమాట. సద్దన్నం అంటూ పారేయనండి, నాకు ఎందుకో తెలియదు అలవాటు, అమ్మ దగ్గర నుంచి అత్తయ్య దగ్గర నుంచి కాదు నేను నేర్చుకుంది. కేవలం చెప్పాలంటే మా మామయ్య గారు చెప్పే విధానం బట్టే నేనైతే నేర్చుకున్నాను అనమాట. ఎందుకంటే అత్తయ్య కూడా సద్దన్నం తింటారండి. బట్ ప్రతిసారి మామయ్య ఎప్పుడైనా నేను పెళ్ళైనప్పుడు పారేస్తున్నా అంటే గీదలు ఉన్నాయి కాబట్టి గీదల తొట్లో వేస్తుంటాం కదా, అప్పుడు చెప్తుండే వాళ్ళు అది పారేయొద్దు, నువ్వు తినకపోయినా మీ ఆయన తినకపోయినా నాకు అత్తయ్య కొంచెం మేము తినేస్తాము, అది ఎంత కష్టపడితే ఇది అయిందో అనేసి అనేటోళ్ళు. అలా నాకు కొన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ మా వారు చేసే కష్టం కూడా తెలుస్తుంది కదా మనకి, ఇంట్లో ఎలా కష్టపడుతున్నారు ఏంటి. అలా నేను కొంచెం రైస్ అసలు మిగిలిందంటే ముద్ద కూడా పడేయను అనమాట. మ్యాక్సిమం 99% దాయటానికే ట్రై చేస్తాను. ఎక్కువైపోతే ఇక నేను పాతింటికి పంపిస్తాను, గీదల తొట్లో వేయొచ్చు అనేసి.
ఇక్కడ వచ్చేసి అటుకులు ఉన్నాయండి డబ్బాలో. ఆ అటుకులను అయితే బయటికి తీసాను. ఆయిల్ వేసేసి కొంచెం అంతా దాంట్లో పల్లీలు, దాంతో పాటు జీడిపప్పు అయితే వేయించుకుంటున్నాను. అది కొంచెం అంతా కలర్ చేంజ్ అవ్వాలి అండ్ మన నోట్లో వేసుకున్నప్పుడు ఎటువంటి పచ్చి వాసన మాడిన వాసన లేకుండా బాగుండాలి. అలా ఉన్న తర్వాత దాంట్లో ఉప్పు పసుపు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం కారం కూడా వేసేసుకొని ఇక అవి కొంచెం అంతా మిక్స్ చేసుకుంటున్నాను. మరీ కలర్ చేంజ్ అయితే మనం అటుకులు వేసిన తర్వాత అంత లుక్ అనిపించదు. కారం ఎక్కువ యాగకూడదు, తొందరగా నలుపు వచ్చేసిద్ది అనమాట. అందుకనే ఈ అటుకులు కూడా వేసుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు అమ్మో అటుకులు వేస్తే మెత్తబడిపోతాయి, క్రిస్పీగా రావేమో అనేసి. ఎమ్మటే మెత్తగానే అవుతాయండి ఆయిల్లో. కానీ మీరు 5 నుంచి 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకుంటూ దగ్గరే ఉంటే కనుక క్రిస్పీనెస్ వస్తుంది అనమాట. మీకు ఈ ఆయిల్ ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకొని అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం క్రిస్పీనెస్ కోసమే ఎక్కువగానే వేసుకున్నాను. పల్లీలు మళ్ళీ జీడిపప్పు ఉంది, తొందరగా మాడిపోతాయి కదా, అందుకోసం అనేసి. ఇక మొత్తం ఆ పసుపు ఉప్పు కారం వీటికి కలిసేలాగా పూర్తిగా కలియబెట్టుకోవాలి. సగం కలియబెట్టుకుంటే వైట్నెస్ తొందరగా తెలిసిపోతూనే ఉంటది. అందుకని వేసాక టైం చేయకూడదండి, మొత్తం ఒకేసారి నీట్గా అంతా కలర్ అన్నది ఒకే టైప్లో వచ్చేదాకా కలియబెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి చక్కగా ఈవెన్గా అన్నీ కూడా పచ్చగా కలర్లో అయితే ఉంటాయి. లేకపోతే మనకు తెలిసిపోతుంది కరెక్ట్గా ఈ కలర్ అంతా పట్టలేదు అన్నదైతే. ఇక ఇవైతే కంప్లీట్ అయ్యాయి. ఇంకొక 2 నిమిషాలు తిప్పుకుంటూనే నేనైతే క్రిస్పీగా ఉండటం కోసం వేయించుకున్నానండి. మనం జల్లిచ్చినట్టు పైకి కిందకు అనుకుంటూ చక్కగా చేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి అన్నమాట. ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ జీరా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్, మీరు వేసుకోమని అయితే కాదు, బట్ నేనైతే ఉంది కదా కొంచెం చాట్ మసాలా అలాంటివి కాకుండా ఇలా హెల్దీగా వేసుకుందాము అనేసి వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. నిన్నేమో వంటగది పైన మొత్తం సర్దేసుకున్నాను కదా, ఈ రోజు ఏంటంటే ఇంటి వెనుకున్నటువంటి పొయ్యి దగ్గర మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. గిన్నెలన్నీ బయట వేసుకొని నేనైతే వాటర్ పట్టుకుంటున్నానండి ఫస్ట్ డబ్బాలో. గిన్నెలు తోముకోవటానికి సంయుక్తకి రావటానికి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉందన్నమాట వ్యాన్కి. అందుకని ఇక వాటర్ పట్టేసుకొని ఉంచుకుందాం. మళ్ళీ అయిపోయాయి అనుకోండి తోడుకోవటం, వాటర్ వేసి పట్టుకోవటం ఇదంతా ఎందుకులే అనేసి శుభ్రంగా కడిగేసుకొని నేనైతే వాటర్ పట్టుకుంటున్నాను అనమాట. ఇక గిన్నెలో కొంచెం పొద్దున్న నేను తినేసిన తర్వాత మళ్ళీ ఆయన వచ్చి మళ్ళీ తిన్నారు, అందుకోసమే ఆ ప్లేట్ కూడా నేనైతే పక్కన పెట్టాను. ఈ వర్షాకాలంలో కొంచెం పొలం పనులు ఉన్నప్పుడు పెందలాడి తిని వెళ్తుంటారు, మళ్ళీ వచ్చి మధ్యాహ్నం కూడా ఒకసారి అయితే తింటూ ఉంటారనమాట. మా వారు తక్కువ, మా మామయ్య గారు కోప్పడుతూ ఉంటారు, అదే పని చేసేటోడివి తినాలి 3 పూట్ల అని. ఆయనేమో ఇంట్రెస్ట్ చూపించరు. ఇక నేను కూడా ఏంటంటే ఏదైనా స్నాక్స్ అలా చేసి పెడుతూ ఉంటానన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఆ పొయ్యి చుట్టూ చూసారా ఎంత గందరగోళంగా ఉందో. అది క్లీన్ చేయక ఒక 10 to 15 days అయినా అవుతుందండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవచ్చు కానీ మీరు అనొచ్చు, చేయకూడదని కాదు. అవి ఒకటి పడ్డ తర్వాత వర్షం పడి అయ్యేమో అతుక్కుపోతుంటే అబ్బా అది ఎలా ఉంటది ఫీలింగ్, అందుకని తీయను. మళ్ళీ ఇంకొకటి పడేస్తుంటారు ఈ పిల్లలైతే, మా వారైతే. ఇక విసుగు వచ్చేసింది ఈ రోజు, ఇట్లా కాదు ఇది ఉంటే ఎప్పుడు వర్షం ఆగిద్దో తెలియట్లేదు. అమ్మయ్య వర్షం తగ్గింది, ఇప్పుడు కొంచెం పొడి పొడిగా అవుతాయి, ఇక మొత్తం కూడా ఏదైనా దాంట్లో వేసేద్దాము అనుకున్నప్పుడు మళ్ళీ వర్షం పడిపోతుంది, అట్లా అవుతుంది. ఇప్పుడు వీటిలో తెరుస్తుంటే నీళ్లు కారిపోతున్నాయండి. ఒక్కొక్క దాంట్లో ఎన్ని నీళ్లు ఉన్నాయో తెలుసా. అయినా పర్లేదు అనేసి నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. అదిగాక అఖిల్ హాస్టల్కి వెళ్ళాడు కదా, ఏయో ఒక స్నాక్స్ వెళ్తూనే ఉన్నాయి, కానీ వెళ్ళేటప్పుడు పంపించానులే కానీ మధ్యలో ఏమైనా కొనియటం తప్ప చేసుకెళ్ళలేదు. ఈసారి వెళ్ళేటప్పుడు ఏమైనా చేసుకొని వెళ్దాము అనేసి అయితే అనుకుంటున్నాను. పొగను చూసి భయపడకండి, మంట పెట్టానన్నమాట. మళ్ళీ ఇవన్నీ కూడా వేరే సంచిలోకి ఎత్తుంచి మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి వేసి ఇవన్నీ ఎందుకులే అనేసి ఒకేసారి ఇక్కడ మంట అయితే పెట్టాను. మా వారు ఇది చూశాక పిచ్చి తిట్లు తిట్టారు, ఎవడైనా బయట వేసుకొని మంట పెట్టుకుంటా, నువ్వేంటి పొయ్యిలో వేసి మరి మంట పెడుతున్నావు అని తిట్టారనమాట. నేను అంత అనుకోలేదండి, నేనేదో నార్మల్గా అనుకుంటే ఇదే పెద్ద మంట వచ్చేసింది అనేసి కవర్ చేశాను. కానీ ఇక కామన్గా ఉండే తిట్లే కాబట్టి ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను చెప్తున్నాను, ఆ బ్యాగ్ తీసుకోవచ్చుగా అంటే అప్పుడు వాళ్ళ డాడీ పట్టుకుంటున్నారనమాట. బ్యాగ్ ఉంచుకొని ఆ షూ తీయాలంట, సాక్సులు తీయాలంట, అట్లుంటది మా సంయుక్త తోటి వ్యవహారం. ఏముండే మమ్మీ ఏమైనా స్నాక్స్ ఉన్నాయా పెట్టంటే, ఫ్రెష్ అయ్యిరా అప్పుడే పెడతానంటే లేదు పెట్టు అనేసి మారం చేస్తుంది. ఒకటే చెప్పాను, నువ్వేం పెట్టమంటావు నేను పెడతాను, వాళ్ళేమో ఫ్రెష్ అయ్యాక పిల్లకి ఏదైనా పెట్టకూడదా ఎందుకు పెట్టారు అంటారు. ఇవన్నీ ఎందుకు తల్లి, కాస్త ఫ్రెష్ అయ్యిరా మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలి కదా, తర్వాత పెడతాను అని అయితే చెప్పాను అనమాట. ఇక అప్పుడు మళ్ళీ ఏం చేసింది తెలుసా, హ్యాండ్స్ వాష్ చేసుకొని వెళ్ళి బట్టలు తీసుకొచ్చుకుంటానన్న నెపంతో తింటా ఉందన్నమాట. ఎన్నిసార్లు చెప్పినా ఇక మా సమయం అంతేనండి, అలవాటు అని కాదు, ఎంత ట్రై చేసినా కానీ వాళ్ళు వచ్చిన వెంటనే నువ్వు ఫ్రెష్ అవ్వు అంటే నీరసంగా వస్తారు. వాళ్ళు ఏదైనా తినేసి చక్కగా ఫ్రెష్ అవ్వి ఆడుకోవాలనుకుంటారు తప్ప వాళ్ళు ఫ్రెష్ అయ్యి తినాలి వాళ్ళకి అసలు ఆ ఇంట్రెస్ట్ కూడా రాదు. నేర్పించాలని నేను ఎన్నిసార్లు చూసినా నేనే ఇక ఏదైతేలే అని మానేస్తూ ఉంటాను. ఇక గిన్నెలన్నీ తోముకోవటం అయిపోయిన తర్వాత ఆ చెక్కీలో గిన్నెలు కూడా లోపల పెట్టేసి నేను దాంట్లోకి అయితే మొత్తం గిన్నెలు అయితే వేసుకుంటున్నాను. మంట అయితే దగిడు దగిడు వస్తుంది, ఎవరైనా చూసినా ఏమనుకుంటారు ఆ పొగ ఎట్ట పెట్టావా అనేసి ఆయన ఒక పక్క ఏమో తిడుతూనే ఉన్నారనమాట. నేనైతే ఇవన్నీ పట్టించుకొని మళ్ళీ ఇదవటం ఎందుకు గొడవ అనేసి నేను నా పనిలో నేను బిజీ అయిపోతున్నాను. ఇక ఒక విషయం చెప్పానా, నాకు ఎప్పుడూ అనిపించిద్ది షింక్ ఉంటే ఈ బాధలు ఏం ఉండవు, ఇంట్లో చక్కగా గిన్నెలు కడిగేసుకొని మొత్తం అవన్నీ సర్దేసుకోవచ్చు అనిపించిద్ది నాకు. అందుకనేనండి ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాలు అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక హౌస్ ఉండాలి అన్న ఫీలింగ్ వచ్చేది. ముఖ్యంగా నాకు ఎప్పుడు అనిపించింది తెలుసా, చుట్టాలు ఎవరు వచ్చి మా ఇంట్లో ఒక రోజు ఉండటానికి వీలు ఉండదు. మా అమ్మ నాన్న వచ్చినా ఇబ్బందే పడుతుంటారు, నిజం చెప్తున్నాను కదా. ఎందుకంటే పడుకోవటానికి మెయిన్గా ఇప్పుడు ఈ గది ఉంది, ఒక గది, దీంట్లో పడుకుంటామా, పడుకున్నప్పుడు మా చింటు వాళ్ళు వచ్చినప్పుడు నేను గిన్నెలు చదురుతుంటేనో, అమ్మోళ్ళైనా గిన్నెలు చదురుతుంటే లెగిస్తారు కూడా. వాళ్ళు నైట్ 12ంటికి పడుకున్నా కానీ పొద్దున్నే 6ంటికే మేలుకోవచ్చింది నా గిన్నెల శబ్దానికి. ఇక ఇంటి ముందు ఉన్నటువంటి రేకుల గదిలో పడుకొని ఇవ్వచ్చు, కానీ అది కూడా హీట్గానే ఉంటది అనమాట. అందుకోసం అనేసి కుదరట్లేదండి. అది కాక ఏమైనా కొట్లో అవి ఇవి పెడతాం కాబట్టి ఎంత మేము క్లీన్గా ఉంచినా కానీ సెట్ అవ్వట్లేదు అనమాట. అది మా సిచ్యువేషన్ అయితే. అందుకనే మెయిన్గా నాకు అనిపించింది ఒక ఇల్లు అంటూ ఉంటే సపరేట్. ఇప్పుడు మొన్న రాధా గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, మాకు ఒక రూమ్ ఇచ్చారు. సో అలా ఎక్కడికక్కడ సపరేట్ ఉండిపోయింది అనుకోండి, రాధా గారు పొద్దున్నే లెగ్స్ వర్క్ చేసుకుంటున్నా ఏ ప్రెజర్ లేదు, అలా ఉంటది కదా. మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళినా సేమ్ అలా డిఫరెంట్గా ఉంటది కదా అనిపిస్తూ ఉంటది. కానీ సో టైం రావాలి దేనికైనా సరే. ఇప్పుడు చూసారా, నేను వాయిస్ ఇస్తున్నాను, నేను పలకైతే కాదు, పలకకుండా ఉండేసరికి ఎంత ఆరని కొడుతున్నారో వాళ్ళు, అట్లుంటది అనమాట. నాకు అనిపించిద్ది అలా ఆరని కొట్టే బదులు 1-2 సార్లు ఆరని కొట్టి వెళ్ళిపోవచ్చు. అలా వెళ్ళిపోరు, వీళ్ళకి గాంగే బండి ఉన్నట్టు బర్రా బర్రా అనిపిస్తూ ఉంటారనమాట. నాకు చిన్నప్పుడు ఎక్కడికైనా కొట్టుకాడికి వెళ్ళినప్పుడు ఎలా పిలిచేవాళ్ళం, ఆంటీ కొట్లో ఎవరైనా ఉన్నారా ఎవరైనా, అలా ఉండేది. ఇప్పుడు అలా లేదు, బండి మాగాంగే ఉన్నట్టు ఆరని కొట్టి మరీ పిలుచుకుంటున్నారనమాట. సర్లేండి, కామన్ సిచ్యువేషన్. ఇప్పుడు ఉన్నాటికి మనం అలా వెళ్ళిపోవాల్సిందే. ఇక ఇక్కడ వచ్చేసి మామయ్య గారికి సంయుక్తకైతే పెట్టించాను. ఫ్రెష్ అయిన తర్వాత మా వారిని తినమంటే నేను ఇప్పుడు తిన్ను, నైట్ టీవీ చూసుకుంటూ తింటాను అని అయితే చెప్పారు. ఇక నా వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇక రైస్ అయితే స్టవ్ మీద పెట్టేసి మూవీ పెట్టుకొని అయితే చూస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి నార్మల్గా మేము ఏమంటారు యూట్యూబ్లో అయితే చూస్తున్నాము. మనం నెట్ పెట్టించిన తర్వాత టీవీ కనెక్షన్ తీసేపిచ్చామండి. ఏదైనా చూస్తే మూవీస్ లేకపోతే యూట్యూబ్లో జబర్దస్త్ అలాంటివి తప్ప వేరే అయితే ఏమీ చూడట్లేదు అనమాట. మ్యాక్సిమం సెల్లోనే, ఎందుకంటే వర్క్ ఉండేది నాకు దాంట్లోనే ఎక్కువ కాబట్టి. కొన్నిసార్లు నాకు అదే అనిపించింది, అంత సెల్లు చూస్తున్నా కొన్ని ఛానళ్ళు వాళ్ళు కనిపించినప్పుడు ఎవరి ఇల్లు అని పాపం పక్కన వాళ్ళని అడిగి నేను తెలుసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది ఏంటి అనేసి. నా ఛానల్ కూడా వాళ్ళకి అంతే రికమెండ్ అవుతుంది కదా అలాంటప్పుడు అనేసి అనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇక బియ్యం పోసి అయితే కడిగి పెడుతున్నాను అనమాట. ఇందాక మిల్క్ పెట్టాను, సారీ బియ్యం పోసి పెట్టానని చెప్పాను కదా, కాదు మిల్క్ పెట్టాను. ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా కడిగేసి స్టవ్ మీద పెట్టి రేపు మార్నింగ్ కోసం వాక్కాయలను కడుక్కొచ్చి వాటిని అయితే బద్దలుగా చేసి లోపల ఇత్తులు ఉంటాయండి, అవి తీసేసుకోవాలన్నమాట. అసలు ఇది ఒక పెద్ద ప్రాసెస్ అని చెప్పొచ్చు నిజం చెప్పాలంటే. అన్ని కూరగాయల కంటే ఇది పెద్ద ప్రాసెస్ ఇత్తులు తీసేటువంటి. కొన్నిసార్లు పండితే దాని లోపల ఇత్తులు అన్నవి 7-8 ఉంటాయి అన్నమాట, చిన్న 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 చిన్నగా. వాటన్నిటిని తీయాలంటే అదొక పెద్ద ప్రాసెస్సే, కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటది. మీరు చెర్రీకాయలు తింటారు కదా, చెర్రీకాయలు ఇవి కూడా అన్నమాట. నేనైతే ఒకటే చెప్తున్నానండి, ఎప్పుడోకప్పుడు వీటిని చెర్రీ కాయలు చేయాలి. కానీ సున్నపు నీళ్ళు పోయాలనేసరికేనే ఇవన్నీ మనం చేయగలమా, పెట్టగలమా, ఎందుకు నోరు మూసుకొని ఉంటే పోయిద్దిగా అనిపిస్తుంది. మొన్న ఈ మధ్య ఒక ప్రాసెస్ చూశాను. ఈ కాయని కట్ చేసి చిన్నగా దాని లోపల ఉన్నటువంటి ఇత్తులు టూత్ పిక్తో తీసేసి వాటిని కొంచెం అంత శుభ్రంగా కడిగేసి పంచదార పాకం పట్టి దాంట్లో వేసి కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేసి నిమ్మరసం వేసి వాటిని అలా కాసేపు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి 1 డే మొత్తం ఉంచితే చెర్రీస్ రెడీ అయ్యాయంట. అది రియలా ఫేకా తెలియదు, ఒక వీడియో అయితే చూశాను. ట్రై చేద్దామని కూడా కొంచెం టైం తీసుకొని చేద్దాము అనేసి అయితే ఆగాను. ఇక్కడ మా వారైతే ఇక జోక్స్ చూసుకుంటూ ఫుడ్ అయితే తింటున్నారనమాట. సంయుక్త వచ్చిన తర్వాత తనకు కూడా పెట్టాను. పెట్టి పక్కలేస్తుంటే నేను ఇక్కడ పడుకోను, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తా అంది. లాగి పెట్టి కొడితే మూతి పగిలి అరవకుండా పడుకో అంటే ఇక వాళ్ళ తాతయ్యకి వెళ్ళి ఒక దీనాతి దీనమైన ఒక చూపు చూసింది అనమాట. ఇక వాళ్ళ తాతయ్య సర్లే ఎక్కడ పడుకుంటే దాని పని అది చేసుకుంటుందిలే, వాళ్ళ మా అమ్మని ఏమి ఇబ్బంది పెట్టట్లేదు అనేసి చెప్పి తీసుకొని వెళ్ళారండి. అసలు నాకు అదే నచ్చదు, పిల్లలు ఇలాంటి గారబాలు చేస్తేనే బాగా ఇదైపోతుంటారు, చెప్పిన మాట వినకుండా రాక్షసుల లెక్క. ఇక ఇక్కడ వచ్చేసి నేను మొత్తం భోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత సంయుక్తది మా వారిది నేనైతే గిన్నెలు బయట వేసుకున్నాను అనమాట తోమనీకి. ఇక ఆ గిన్నెలు బయట వేసిన తర్వాత ఇక షాప్ మూయటానికి అయితే ఆయన వెళ్ళారు. కొంచెం లేట్ అయ్యింది. నేను మ్యాక్సిమం 90% గిన్నెలు తోమాకే ఫ్రెష్ అయ్యి వస్తానన్నమాట. రైస్ కూడా నైట్ టైం తినట్లేదు, ఆల్మోస్ట్ స్కిప్ చేసేస్తున్నాను. మెయిన్గా ఏదైనా యాపిల్ ఉంటే యాపిల్ తినేయటం, లేకపోతే ఒక బనానా తింటాం, అరవకుండా ఉంటాం, అలవాటు అయిపోతుంది. మీరు చేసే పనికి ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి పార్వతి గారు అంటారు. నాకు సెట్ అయ్యేంత వరకు ఓకే, సెట్ అవ్వకపోతే నేను తీసేసుకుంటాను, వేరే విషయం ఏం లేదనమాట, ఫరక్ పడదు. రేపు 5ంటికి లెగాలి పార్వతి, నీకు ఓపిక ఉండిద్దా ఉండదా అని బాడీని ముందు అడుగుతాను, ఓకే అంటేనే, లేకపోతే తినేస్తాను నేను, పెరుగన్నమైనా తినేస్తానండి. ఫుల్ వీడియోలు చాలా ఉన్నాయి, చూసేయండి.